హలో అండి, ఈరోజు వీడియోలో కజ్జికాయలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా అయితే వేయించుకున్న పల్లీలు ఒక కప్పు మిక్సీ పట్టుకుందాం. ఇలాగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లో వేసేసుకుందాం. అలాగే ఒక కప్పు తురిమిన కొబ్బరి కూడా వేసేస్తున్నాను. తర్వాత శనగపప్పులు ఒక కప్పు మిక్సీ పట్టుకుందాం. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని కూడా అందులో యాడ్ చేసేద్దాం. ఇప్పుడు తురిమిన కొబ్బరిని మిక్సీలో వేసుకుందాం. ఒక కప్పు వేసుకుంటున్నాను. బెల్లం అనేది ఉండలుండలుగా రాకుండా నున్నగా రావాలంటే కొద్దిగా పిండి యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వీటిని కూడా బౌల్లో వేసేసుకుందాం. తర్వాత ఇలాచి అనేది మిక్సీ వేసుకుందాం. ఇలాచీలు కూడా యాలకులు నున్నగా అవ్వాలి అంటే కొద్దిగా పిండి అనేది వేసి మిక్సీ పట్టించుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుందాం వేసేసుకొని. ఇలా బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకు పిండి అనేది స్టఫింగ్ కోసం రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము వేరొక బౌల్ తీసుకొని అందులో మైదా పిండి యాడ్ చేస్తున్నాను. అందులోకి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసాక బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. ఇలా మెత్తగా వచ్చేలాగా కలుపుకుందాం. ఇప్పుడు మనము కజ్జికాయలు చేయడానికి ఇలా ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము కజ్జికాయలు చేయడానికి చిన్న చిన్న బాల్ సైజులో తీసుకొని ఇలా చిన్న చిన్న పూరీల్లాగా తిక్కుకోవాలి. వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత కజ్జికాయలు ఒత్తుకోవడానికి ఇలా నేను ఒక మిషన్ తీసుకున్నాను. దీంతో ఒత్తుతున్నాను. కొంతమంది చేత్తోనే చేసిస్తారు, నాకు చేత్తో చేయడం రాదు కాబట్టి నేను దీనితో చేస్తున్నాను. ఈ కజ్జికాయ ఒత్తే దాని మీద మనము తిక్కుకున్న పూరీలను ఇలా వేసుకొని చుట్టూకి నీళ్ళు అనేది అప్లై చేస్తున్నాను అతుక్కోవడానికి. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూను మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి వేసి ఇలా ఒత్తుకోవాలి ఈ షేప్లో. ఇలా అన్నింటినీ ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకుందాం. వాటర్ అప్లై చేయకుండా ఒత్తుకోవడం వల్ల ఏమవుతుందంటే తొందరగా ఆరిపోతాయి. మనం ఆయిల్లో వేసినప్పుడు పొడి అనేది బయటికి వచ్చేస్తుంది. కాబట్టి మనం వాటర్ అనేది చుట్టూ అంచులకి మనము తడి చేసి ఒత్తుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నింటినీ చేసేసుకున్నాను. చేసేసుకొని సపరేట్ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. తర్వాత మనము ఆయిల్ అనేది హీట్ చేసుకుందాం. ఒక బాండ్లీ పెట్టుకొని అందులోకి ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఆయిల్ వేడయ్యాక ఇలా ఒక్కొక్కటిగా అన్నింటి వేసేసుకుందాం. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము రెండు వైపులా ట్విస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఎన్ని వీలైతే అన్ని వేసుకొని ఇలా వేయించుకోండి.
ఇలాగ నేను టిష్యూ పేపర్స్ పెట్టేసి ఇవి అనేది తీసేస్తున్నాను కజ్జికాయలు. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే ఈ టిష్యూ పేపర్స్ అనేది పీల్చేస్తాయి. టిష్యూ పేపర్ కానీ లేకపోతే న్యూస్ పేపర్ అయినా పెట్టవచ్చు అక్కడ. కాయలను ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే మా స్టైల్లో చేశాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.